దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ సాయంకాల సమయంలో మరొకసారి వాక్యాన్ని మీ గృహాల్లోనికి తీసుకొస్తున్నందుకు దేవునికి స్తోత్రాలు. ఈ సాయంకాల సమయంలో మా సొంత ప్రాంతము కళ్యాణదుర్గం నుండి నేను మీతో మాట్లాడుతుంటున్నాను. మీరు చూడగలుగుతున్నారు, చుట్టూ మా యొక్క ప్రదేశాన్ని మీరు చూడగలుగుతున్నారు. ఈరోజు దేవుడు ఎవరికి తోడుగా ఉంటారో అనే సత్యాన్ని మనం తెలుసుకుందాం. నీకు దేవుడు తోడుగా ఉండాలంటే నీలో కొన్ని ఉండాలి. అవి ఏవి అని మనం తెలుసుకుంటాం. మొట్టమొదటిగా మొదటి సమూయేలు గ్రంథము పద్దెనిమిది పద్నాలుగు ప్రకారము సుబుద్ధి కలిగి ప్రవర్తించే వారికి దేవుడు తోడుగా ఉంటాడు. నువ్వు సుబుద్ధి అంటే మంచి బుద్ధి కలిగిన వాడిగా నువ్వు ఉంటే దేవుడు నీకు తోడుగా ఉంటాడు. రెండవదిగా దేవుని దృష్టికి అనుకూలముగా ప్రవర్తించినప్పుడు దేవుడు తోడుగా ఉంటాడు. ఈ మాటలను సొలొమోనుతో దేవుడే చెప్తున్నాడు. కాబట్టి నా ప్రియమైన వాళ్ళారా, ఈరోజు దేవుడు నీతో అంటున్నాడు, నీవు దేని దేవుని దృష్టికి అనుకూలమైన పనులు చేస్తేనే దేవుడు నీకు తోడుగా ఉంటాడు. మూడవదిగా సామెతల గ్రంథము మూడు ముప్పై రెండులో యథార్థవంతులకు దేవుడు తోడుగా ఉంటాడంట. నువ్వు యథార్థంగా ప్రవర్తించి జీవించినట్టయితే దేవుడు నీకు తోడుగా ఉంటాడు. యోబు యథార్థవంతుడు కాబట్టి దేవుడు అతనికి తోడుగా ఉన్నట్టుగా బైబిల్లో మనం చూస్తూ ఉంటున్నాం. నాలుగవదిగా మనం చూస్తే పరిశుద్ధులకు దేవుడు తోడుగా ఉంటాడు. అవును, పరిశుద్ధులకు దేవుడు తోడుగా ఉంటాడు. నేను పరిశుద్ధుడు కనుక మీరు పరిశుద్ధులుగా ఉండండి అని యేసు ప్రభు చెప్పాడు. ఆ పరిశుద్ధులకు దేవుడు తోడుగా ఉంటాడు. మళ్ళీ చూసినట్టయితే ప్రకటన గ్రంథంలో మరి ఒక మాట మనం చూస్తుంటున్నాం, పరిశుద్ధులకు దేవుడు తోడుగా ఉంటాడని చెప్పిన రీతిగానే మత్తయి సువార్త ఇరవై ఎనిమిది ఇరవైలో సువార్తను ప్రకటించు వారికి దేవుడు తోడుగా ఉంటాడు. ఇదిగో యుగా సమాప్తి వరకు సదాకాలము నేను మీకు తోడుగా ఉంటానని మాట ఇచ్చిన దేవుడు, నువ్వు ఆయన సువార్తను ప్రకటిస్తే ఆయన నీకు తోడుగా వచ్చే దేవుడే ఉంటున్నాడు. అదే రీతిగా మనం చూసినట్లయితే దేవుని అడిగితే దేవుడు ఖచ్చితంగా నీకు తోడుగా వస్తాడు. నిర్గమకాండంలో మనం చూస్తే మోషేకు దేవుడు తోడుగా వెళ్ళినట్టుగా మనం చూస్తుంటున్నాం. కాబట్టి నా ప్రియమైన వాళ్ళారా, నువ్వు దేవుణ్ణి అడుగుతున్నావా నాతో కూడా రమ్మని? నువ్వు సువార్తను ప్రకటిస్తున్నావా? నువ్వు పరిశుద్ధంగా ఉన్నావా? నువ్వు యథార్థంగా ఉన్నావా? దేవుని దృష్టికి అనుకూలమైనవి చేస్తూ సుబుద్ధి కలిగి నువ్వు ఉన్నట్టయితే ఖచ్చితంగా దేవాది దేవుడు నీకు తోడుగా వస్తాడు. నువ్వు ఏ ప్రాంతంలో, ఏ ప్రదేశంలో, ఏ ఇరుకుల్లో, ఏ ఇబ్బందుల్లో, ఏ బలహీనతల్లో, ఏ వ్యాధుల్లో, ఏ సమస్యలో నువ్వు ఉన్నా కూడా ఇదిగో నీకు తోడుగా నీ దేవుడు వచ్చుచున్నాడు. హల్లెలూయా. దేవుడు ఈ మాటలను మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్.